హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ సర్వీసు మరియు ఫ్యామిలీ పెన్షనర్లకు లైఫ్ సర్టిఫికేట్ని సబ్మిట్ చేసేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలండి. పూర్తి సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే latest వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ సర్వీస్ మరియు ఫ్యామిలీ పెన్షనర్లకు అత్యవసర సమాచారం అండి. లైఫ్ సర్టిఫికేట్ సబ్మిషన్ గురించి పూర్తి వివరాలు అయితే ఇక్కడ ఉన్నాయి. ప్రతి సంవత్సరము జనవరి ఒకటి నుంచి ఫిబ్రవరి ఇరవై ఎనిమిది లోపల ఏపీ సర్వీసు మరియు ఫ్యామిలీ పెన్షనర్లు తమ లైఫ్ సర్టిఫికేట్లను అయితే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఈ ప్రక్రియ సజావుగా సాగటానికి కొన్ని కీలక జాగ్రత్తలు తీసుకోవటం అవసరము. ఈ వివరాలు కొత్తగా రిటైర్ అయిన వారికి, ఫ్యామిలీ పెన్షనర్లకి, సర్వీస్ పెన్షనర్లకి ఎంతగానో ఉపయోగపడతాయి. లైఫ్ సర్టిఫికేట్ సబ్మిట్ చేసే ముందు తీసుకోవాల్సిన జాగ్రత్తలు. ఒకటోది ఆధార్ కార్డు వివరాలు. ఆధార్ కార్డులో ఉన్న పూర్తి పేరుని జాగ్రత్తగా నమోదు చేయాలి. ఆధార్ కార్డు వివరాలు సరిగ్గా ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. రెండవది పెన్షన్ టైప్ ఎంపిక. మీరు సర్వీస్ పెన్షనరా లేదా ఫ్యామిలీ పెన్షనర్ పొందుతున్నారా అనేది సరిగ్గా గుర్తించాలి. సర్వీస్ సర్వీస్ పెన్షన్ మరియు ఫ్యామిలీ పెన్షన్ అయితే ఫ్యామిలీ పెన్షన్ అని టిక్ మార్క్ అయితే పెట్టాలి. ఇక శాంక్షనింగ్ అథారిటీ ఎంపిక అంటే సెలెక్ట్ చేసే సమయంలో స్టేట్ గవర్నమెంట్ ఆంధ్రప్రదేశ్ అని సెలెక్ట్ చేయాలి. ఇక disbursing agency D T O or S T O అనే ఆప్షన్ సరిగ్గా సెలెక్ట్ చేయాలి. ట్రెజరీ పేరు, మీ ట్రెజరీ నేమ్ జాగ్రత్తగా అయితే నమోదు చేయాలి. తప్పులు జరగకుండా అయితే మరోసారి చెక్ చేసుకోనండి ఒకటి రెండు సార్లు. ఇక బ్యాంకు వివరాలు, మీ బ్యాంక్ ఖాతా సంఖ్యను అంటే మీ బ్యాంక్ అకౌంట్ నెంబర్ను సరిగ్గా నమోదు చేయాలి. బ్యాంక్ పాస్బుక్ మరియు ఆధార్ కార్డు తీసుకెళ్ళడం మంచిది. Pension payment order P P O number చాలా కీలకం. దీనిని సరైన ఫార్మేట్లో నమోదు చేయాలి. కొత్తగా రిటైర్ అయిన వారికి మరియు ఫ్యామిలీ పెన్షనర్లకు ప్రత్యేక గమనికలు. రెండు వేల ఇరవై నాలుగు జనవరి తర్వాత పదవీ విరమణ చేసిన వారు వారి వివరాలు చాలా సందర్భాల్లో సిస్టంలో కనబడకపోవచ్చు. వీరు తమ ఆధార్ కార్డు, బ్యాంక్ ఖాతా మరియు పెన్షన్ పేమెంట్ ఆర్డర్ వివరాలు సమర్పించాలి. ఫ్యామిలీ పెన్షన్ పొందుతున్న వారు, ముఖ్యంగా కొత్తగా నమోదు చేసిన వారి సమాచారం ట్రెజరీలో నమోదు చేయడం చాలా అవసరము. రెండు పెన్షన్లు పొందుతున్న వారికి ప్రత్యేక సూచనలు. రెండు పెన్షన్లకు సంబంధించి లైఫ్ సర్టిఫికేట్ సబ్మిట్ చేయాలి. మొదటిది, పెన్షన్ సబ్మిట్ చేసిన తర్వాత సిస్టమ్ మీ వద్ద మరొక పెన్షన్ ఉందా అని అయితే అడుగుతుంది. ఉంటే ఎస్ అని అయితే సెలెక్ట్ చేసుకోవాలి. లేని వారు నో అని సెలెక్ట్ చేసుకోవాలి. ఒకవేళ రెండో పెన్షన్ ఉంటే ఆ వివరాలను నమోదు చేయాలి. రెండో పెన్షన్ రెండు పెన్షన్లు ఒకే ట్రెజరీలో ఉంటే అక్నాలజ్మెంట్ స్లిప్ అయితే రాగలదు. ఇక వేర్వేరు ట్రెజరీలో పొందుతున్న వారైతే మొదటి ట్రెజరీలో లైఫ్ సర్టిఫికేట్ సబ్మిట్ చేసిన తర్వాత రెండు ట్రెజరీలో సపరేట్గా అయితే సబ్మిట్ చేయాలి. రెండు సర్టిఫికేట్లకు వేరు వేరు అక్నాలజ్మెంట్ అనేది వస్తుంది. మొదటి కేసులో రెండు ట్రెజరీ రెండు పెన్షన్లు ఒకే ట్రెజరీలో వస్తే ఒకే అక్నాలజ్మెంట్, అంటే మనకు రిసిప్ట్ ఒకటే అయితే ఇస్తారు. ఇక లైఫ్ సర్టిఫికేట్ సబ్మిట్ చేయాల్సిన వివరాలు: Aadhaar card, bank passbook, pension payment order, P P O number, గత సంవత్సరపు లైఫ్ సర్టిఫికేట్ ఉంటే మంచిది. ట్రెజరీ అధికారికి అవసరమైన ఇతర వివరాలు. సబ్మిషన్ సక్సెస్ అవ్వడం కోసం చిట్కాలు. ట్రెజరీ అధికారికి మీ వివరాలు సరిగ్గా అందించండి. సబ్మిట్ చేసిన తర్వాత అక్నాలజ్మెంట్ స్లిప్ అయితే తప్పనిసరిగా తీసుకోండి. పెన్షన్ చెల్లింపులు సజావుగా సాగడానికి చేయాల్సిన వివరాలు ఉంటే వెంటనే దిద్దుకోండి. ఉద్యోగులు మరియు పెన్షనర్లకు విజ్ఞప్తి: లైఫ్ సర్టిఫికేట్ సబ్మిషన్ చాలా కీలకం. దానిని నిర్లక్ష్యం చేయకుండా సమయానికి పూర్తి చేయాలి. ప్రభుత్వ మార్గదర్శకాలను పాటిస్తూ సబ్మిషన్ ప్రక్రియ అనేది సజావుగా ముగించండి. ఇలా అన్ని వివరాలు స్పష్టంగా నమోదు చేసి లైఫ్ సర్టిఫికేట్ సబ్మిట్ చేస్తే పెన్షన్ చెల్లింపులలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా కొనసాగుతాయి. మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తల ద్వారా మీ పేమెంట్ ఆపకుండా సజావుగా అయితే పొందవచ్చు.